ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 8 నుంచి 16 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
ఏటా మత్స్యరంగం వేగంగా విస్తరిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న విప్లవాత్మక మార్పుల నేపథ్యంలో సముద్రం, జలాశయాలు, చెరువులు, ఇతర నీటి వనరుల్లో చేపలు, రొయ్యల ఉత్పత్తి, ఉత్పాదకత పెరుగుతోంది. చైనా అగ్రస్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో కొనసాగుతున్న దృష్ట్యా అత్యాధునిక సాంకేతికత, ఆవిష్కరణలు అందుబాటులోకి వస్తున్నాయి. అందుకు హైదరాబాద్లో తొలిసారిగా నిర్వహించిన వరల్డ్ ఆక్వాకల్చర్ ఇండియా 2025 వేదికైంది. ఆక్వా ఉత్పత్తులు విదేశీ ఎగుమతులతో పాటు ఉత్పత్తి, ఉత్పాదకత పెంచి వినియోగదారులోనూ వాటి వాడకంపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని పరిశ్రమ వర్గాలు వెల్లడించాయి.
దేశంలో తొలిసారిగా హైదరాబాద్ మాదాపూర్లోని నోవాటెల్లో ఫిష్ ఫార్మర్స్ కాంక్లేవ్ 2025 విజయవంతంగా ముగిసింది. తొలిసారిగా కేంద్ర మత్స్యశాఖ, World Aquaculture Society, Asian Pacific Society, National Fisheries Development Board ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరిగిన ఈ సదస్సు ప్రదర్శనకు దిగ్గజ కంపెనీల ప్రతినిధులు, శాస్త్రవేత్తలు, రైతులు తరలివచ్చారు. ఆక్వా ఉత్పత్తుల్లో AP అగ్రగామి దృష్ట్యా తెలంగాణ నుంచి మంచినీటి చేపలు, రొయ్యలు ప్రపంచ మార్కెట్కు ఎగుమతి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో అంతర్జాతీయ మార్కెట్ ఏర్పాటు చేయబోతున్నామని మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు.
ఖచ్చితంగా ఇక్కడ నుంచి కూడా రాబోయే రోజుల్లో ఒక 6 నుంచి 7 లక్షల టన్నుల చేపల ఉత్పత్తులు జరిగి ఈ రాష్ట్రం కాకుండా మొత్తం భారతదేశం అంతా కూడా చేపల ద్వారా వచ్చే లాభాలు, దాని నుంచి వచ్చే ఆరోగ్యకరమైన విషయాలన్నింటినీ కూడా అవగాహన కల్పిస్తూ ఖచ్చితంగా ఏ మాదిరిగా అయితే గుడ్డు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ దానికి ధీటుగా చేపను కూడా కన్జంప్షన్ పెంచే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మత్స్యశాఖకు మంచి ప్లాట్ఫామ్ దొరకబోతా ఉంది. ఇవి ఇంకా విరివిగా మా ప్రపంచ మత్స్యశాఖ దినోత్సవం కానీ, ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఎగ్జిబిషన్ స్టాల్స్ కానీ ఏర్పాటు చేసి మంచి అవగాహన కల్పించే కార్యక్రమాలు తీసుకొని తద్వారా మత్స్య సంపద పెంచి దాని ద్వారా ఆరోగ్యాన్ని కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేటువంటి ప్రక్రియని బాధ్యత తీసుకున్నాం తెలియజేస్తాను.
చాలామంది యూత్ ఈ దీని మీద రీసెర్చ్ చేయటం కానీ, లేకపోతే హ్యాచరీస్ చేయటం కానీ, ఫీడ్ ప్రొడక్షన్ ఇండస్ట్రీస్ తయారు చేయడం అన్నిట్లో యూత్ కూడా రావడం జరిగింది. పాపులేషన్ డే బై డే పెరుగుతుంది కాబట్టి ఇలాంటి కాన్ఫరెన్స్లు జరగటం, ఇలాంటి ఎక్కువ మేళాలు జరగటం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి ఉత్పత్తుల్ని పెంచడానికి ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన నుంచి 45 crores worth export market airport దగ్గర అది శాంక్షన్ చేయడం జరిగింది. అది ఒక మార్కెట్ మంచిగా వస్తే, ప్లానింగ్ ప్రకారంగా వస్తే ఇక్కడ నుంచి ఫిష్ని కానీ, లేకపోతే ఇక్కడ రిజర్వాయర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ట్యాంక్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, అక్కడ రోయలుని కూడా పెంపవచ్చు. ఫ్రెష్ వాటర్ స్కాంపీ అంటారు, ఆ రెండు దానికి మిడిల్ ఈస్ట్ లో ఎక్స్పోర్ట్ చేయడానికి చాలా అవకాశం ఉంది.
ప్రపంచవ్యాప్తంగా ఆక్వారంగం కొత్త పుంతలు తొక్కుతున్న నేపథ్యంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, యాంత్రీకరణ, ఆవిష్కరణలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఉత్పత్తి, ఉత్పాదకత పెంచాలంటే రీసర్క్యులేటింగ్ ఆక్వాకల్చర్ సిస్టమ్స్ కింద నీరు తిరిగి వాడుకునే విధానం, తక్కువ నీటితో అధిక ఉత్పత్తి వంటి అంశాలు సదస్సులో చర్చకు వచ్చాయి. రవాణా, ప్రాసెసింగ్, ప్యాకింగ్, మార్కెటింగ్ వంటి గొలుసు ఏర్పాటు అంశాలపై అవగాహన కల్పించడంతో లింకేజ్ కల్పించేందుకు ఈ సదస్సులో పలు సెషన్లు సాగాయి. భారత్ సహా China, America, Europe, Japan, Malaysia తదితర 100 దేశాల ప్రతినిధులు ఆక్వారంగంలో సమస్యలు, సవాళ్లపై అనుభవాలు తెలుసుకున్నారు. 115 స్టాళ్లలో ప్రపంచ స్థాయి నాణ్యతా ప్రమాణాలతో కూడిన ఆవిష్కరణలు, కేంద్ర రాష్ట్రాల పథకాల వినియోగం వంటి అంశాలు ప్రదర్శనలో పొందుపరిచారు.
ఈ ప్లాట్ఫామ్ వల్ల ముఖ్యంగా మనకి అవగాహన పెరగడంతో పాటు ఫిషరీస్ ఎలా ల్యూక్రేటివ్ ఉంటుంది, ఎలా మన తెలంగాణలో ఉన్న ఫార్మర్స్ కూడా ఇతర ఫార్మర్స్ లాగా టేకప్ చేస్తూ కార్యక్రమాలు ఎలా అభివృద్ధి చెందొచ్చు అనే భాగంగా లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం హ్యాచరీస్లో మనమే చేసుకున్నట్లయితే రకరకాల డిసీజెస్, విబ్రియోస్ ఇవన్నీ మనకి ఎఫెక్ట్ అవ్వడం జరుగుద్ది. మా దగ్గర ఉన్న ఇన్నోవేటివ్ టెక్నాలజీతో విబ్రియో ఫ్రీ ప్రోడక్ట్ని మేము అందించగలుగుతున్నాం. విబ్రియో ఫ్రీ ఆర్టీమియా వాడడం వల్ల PL quality 100% increase అనేది అవ్వడం జరుగుద్దండి.
బ్లోవర్ టెక్నాలజీ అన్నమాట. ఈ బ్లోవర్ టెక్నాలజీ ఏంటంటే ఇప్పుడు పెడల్ ఏరియేటర్లు అన్నది దానికి ఆల్టర్నేటివ్గా, సో దీన్ని మానిటరింగ్ చేసుకోవడానికని దాన్ని ఏంటంటే మనకి కాస్ట్ తగ్గించడం కోసం ఈ టెక్నాలజీ అనేది యూస్ చేస్తామన్నమాట. చెరువుల కన్నా మన చేపల చెరువుల కన్నా రొయ్యల చెరువుల కన్నా రెండింటికి యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే తక్కువ టైంలో మనకి ఎక్కువ గ్రోత్ అన్నది ఈ టెక్నాలజీ ద్వారా మనకు మెయిన్ వస్తుంది అన్నమాట.
సుస్థిర ఆక్వాకల్చర్పై ప్రత్యేక దృష్టి సారించిన ప్రపంచ దేశాలు సముద్ర కాలుష్యం నియంత్రించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. వాతావరణ మార్పులు తట్టుకునే మత్స్య జాతుల వృద్ధి కోసం వివిధ ప్రత్యామ్నాయ పరిశోధనలు ప్రోత్సహిస్తున్నాయి.